ఇక మా వాళ్ళు అయితే ఈరోజు ice cream తినడానికి వెళ్దామా లేదంటే ఇంట్లో చేస్తావా అని అడిగారు. పర్లేదు, నేను ఇంట్లోనే చేసి పెడతాను, బయట ఏమొద్దులే అనేసి హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ తీసుకొని ఇంకో ఇలా ఒక బౌల్లో వేసాను. బాగా మరిగించుకోవాలి. హాఫ్ లీటర్కి పావు లీటర్ అయిపోయింది అనమాట. సిమ్లో పెట్టి బాగా మరిగించాను. చూడండి ఎంత చిక్కగా బాగా మరిగిపోయిందో. ఇంకా దీంట్లో అయితే సరిపడంత చక్కెర అనేది యాడ్ చేసుకోవాలి. చక్కెర అయినా వేసుకోండి, లేదంటే బెల్లం అయినా వేసుకోండి. బెల్లం వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కానీ ఒక్కోసారి ఎందుకో నేను పాలలో బెల్లం వేస్తే పగిలిపోతుంది. ఎందుకు పగిలిపోతుందో నాకు కామెంట్ చేయండి, నాకైతే అస్సలు అర్థం కాదు. చక్కెర వేసుకున్న తర్వాత ఇగో ఇలా మంచిగా కలుపుకోవాలి. చక్కెర మొత్తం కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఇంకా నేనైతే dry fruits ice cream చేస్తున్నాను. dry fruits ice cream అయితే సూపర్ ఉంటుంది, చాలా టేస్టీ ఉంటుంది. ప్రతి సమ్మర్లో చేస్తాను. ఇంకా ఒక 20 అయితే బాదం పప్పులు, 5 యాలకులు, ఇంకా కాజు, పిస్తా తీసుకున్నాను. ఒక 20-25 పీసెస్ అలా తీసుకున్నాను. ఎక్కువ dry fruits ఉంటే బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇవన్నీ అయితే మంచిగా నేను కట్ చేసుకున్నాను. మరి సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకున్నాను. మీడియం సైజులో వేసుకుంటే బాగుంటుంది. మనకు సేమియాలు ఎలా వేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ పాలలో చక్కెర అనేది కరిగిపోయింది కదా, ఇంకా ఈ dry fruits మొత్తము దాంట్లో వేసేసుకొని ఇంకా కలుపుకోవడమే. కలిపి పక్కన అయితే పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి మొత్తము. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ice cream ట్యూబ్స్ ఉంటుంది కదా, ఇంకా దాంట్లో అయితే నేను ఈరోజు అయితే dry fruits healthy ice cream అన్నట. ఇంకా సబ్జా గింజలు కూడా ఉన్నాయి, సబ్జా గింజలు కూడా వేసి చేశాను. ఇంకా సబ్జా గింజలు నేనైతే ఎప్పుడు మా ఇంట్లో అయితే స్టోరేజ్ అయితే ఉంటుంది, నైట్ నానబెట్టాను కాబట్టి ఇంకా సబ్జా గింజలు ఉంది కాబట్టి ఇంకా దీంట్లో ఫస్ట్ స్టార్టింగ్ కింద అయితే కొంచెం కొంచెం సబ్జా గింజలు అయితే అన్నిట్లో వేసుకున్నాను. ఇంకా సబ్జా గింజలు ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఈ ice cream అనేది దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఇంకా దీంట్లో వేసేసుకొని చూడండి ఎంత బాగుంటుంది. ఇలా పెద్దగా dry fruits పలుకు పలుకు పెద్దగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే సూపర్ ఉంది అనేసి చాలా మంచిగా మెచ్చుకుంటారు. ఇంకా ఇలా అన్నిట్లో పోసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవాలి. వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా తీసేసుకొని సర్వ్ చేసుకొని తినడం అన్నమాట. ఇంకా పిల్లలైతే ఒక్కొక్కరైతే 3-3 పీసెస్ అయితే తిన్నారు. ఇంకా ఇంట్లోదే కాబట్టి హెల్దీ కాబట్టి ఓకే పర్లేదు తినండి అని చెప్పాను. ఇంకా మా వాళ్ళైతే చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉందని చెప్పారు.
ఇంకా ఇదైతే అయిపోయింది కదా. మళ్ళీ ఇంకో నాకు నెక్స్ట్ సండే కూడా చేయరంటే సరే చేస్తానని చెప్పాను. మరి నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని చెప్పండి.